భజ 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 నారాయణ నారాయణ భజ నారాయణ.
భజ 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 నారాయణ నారాయణ భజ నారాయణ.
నారదుడు అనుకున్న సారథుడు భజ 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 నారాయణ.
భజ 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 నారాయణ నారాయణ భజ నారాయణ.
అగో రంభ వత్తంటే రంభ గడ్డ గోలు రఘునాథుడు వస్తాడు.
రమ్మదుడు ఎన్ను మిన్ను ఏర్పడకుండా వస్తుంది. నీడలు చూస్తుంది రంభ, నిలబడి దొరుకుతున్నదమ్మ. నీడల చూడబట్టనా, నిలబడి దొరకబట్టనా? నీడలు చూస్తుంది, నిలబడి దొరుకుతుంది. ఇన్ను మిన్ను ఏర్పడకుండా వస్తుంది రంభ. రంభ కూడా వస్తుంది.
గుద్దే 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 గుద్దే.
గుద్దే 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 ఒరవారి, నువ్వు ఇంకా అరిమోటర్లు వెనకట్నే ఉన్నట్టున్నావురా.
ఆ,
ఢీకొన్నదను లేకపోతే గ్యాస్ ఇచ్చిందను కదా.
ఆ.
ఏ గుద్దింది గుద్ద.
అబ్బా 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 అబ్బా, యువతి ఆడదే ఆడుపుడుక పుట్టలే కాదు పుట్టుక పుట్టినా
చీ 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 ముసలోడు నీ తాడు దెంపరి తలపడ నామ నలకని ఎదురు ముద్దులు పెట్ట ఎడగాలతో మూడించుకి కాలారి వచ్చి కారును గుద్దినట్టు అయింది.
రెండు మూడు ఇట్లయితే కాలమా? ఎవరు?
నువ్వే ముసలోడు, నువ్వే తాకినవు.
అరే మొగోళ్ళు అత్త అంటే ఆడోళ్ళు దారిచ్చి పక్కకు జరగాలి. మీ సమాజం చెబుతుంటేనే
కానీ ముసలోడ ఆడలు వత్తంటే మీరు ఎదురుగా పక్క పట్టి వస్తారు మీరు ఇంకా.
అంటే మీ ఆడోళ్ళకే మీ మొగోళ్ళు వాటి ఇవ్వాల.
సైడ్ చేయాలి మొత్తం. రేవంత్ రెడ్డి అదే ఇచ్చిండు ఇప్పుడు.
మేము
అవు.
పెద్ద మనిషి ఆడోళ్ళు మొగోళ్ళకు బాటి ఇవ్వాల, మొగోళ్ళకు ఆడోళ్ళు ఇవ్వాలి.
కాలం మారింది కదా.
ఇప్పుడు కాలం మారేవాటికి ఆడలకి ఇవ్వాలి.
అది కరెక్ట్. లాంగ్ రూట్ మీది.
ఆడలకి ఇవ్వాలి.
కానీ రంబా, సరే ఏదో కాదో కానకనో నువ్వు నాకు తలిగినవా లేకుంటే నేను నీకు తలిగినో.
ఏయ్ ఏయ్ బస్కిరా బస్కిరా ఎవరుకున్నది? ఏ అట్లా కాదు, బస్కిరా ఎవరుకున్నది?
కానీ
బస్కిరా ఎవరుకున్నది?
ఆగు, నువ్వు ఆగే.
చీ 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 ముసలోడ, నీ దగ్గర అంత స్మెల్ వస్తుంది, ముసలి ముసలి వాసన వస్తుంది నీ దగ్గర, ఇంత సుట్ట సుట్ట వాసన నీ దగ్గర.
ముసలోని మూలం నువ్వు ఏం చూసినావు? అవి ముసలోని ఎవరు నాకేనా ఏందనుకుంటాను?
పానం మంచిగా లేదు, తానం చేయక వారం రోజులు అవుతుంది కావచ్చు, అందుకే వాసన వస్తుంది.
ఓ ఆగరా, ఓ గైడ్ కద్దరు
అంటే నాకు వచ్చినట్టు పోయినాయి.
కానీ ముసలోడు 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 అంటాను. ముసలోడు మూలమేం చూసినావు?
దేనికి?
నీ వయసు వక్కలు గారు నన్ను ముసలోడు అంటాను. నీ అంత వయసు మీద ఉన్నప్పుడు నేను ఆగినా?
ఓహో, అడ్డమైన పనులు చేసుకొచ్చిన నువ్వెందుకు అవుతావు నాయనా తండ్రి? మంచి మంచి పనులు చేసుకొచ్చిన అనుకోకుండా వచ్చి 20 వచ్చి.
కానీ ముసలోడా, నా పోయే ప్రయాణాన్ని భిన్నం చేసింది నువ్వు.
ఎవరు? నేను చేసినా నువ్వు చేసినావు నా ప్రయాణం. నేను పోతాంటిని
చీ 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 ముసలోడా, నువ్వు తాకడం కన్నా నా అందమే ఖరాబ్ అయింది మొత్తం.
మొత్తమే తాకుతానే
చే
ఏడ ఖరాబైంది?
ఎట్లా
ఏడ ఖరాబ్?
ఇద్దరు కదా దసరమాకే నీకు వచ్చి గొడిసెల లేదు దసరమాకే
ఇక ఆ ముసలోడు గిన్నె డాష్ కొట్టింది.
ఏడా
ముసలోడు గిన్నె కానీ డాష్
ఇక గట్ల కాదు కానీ ఇప్పుడు నన్ను అనేద్దారా తన్న పోయి తన్నించుకుంటావు ఎందుకు కూర్చోవారా?
చాలు చాలు
ఆ డాష్ కొట్టింది ఎక్కడ అని చూపెట్టినా.
ఆడ కూర్చోపో, నిన్ను పిలిచిందా నేను?
ఓ గడచకాలు అక్కడ కూర్చో.
కానీ
కానీ
ముసలోడా, నా అందమే ఖరాబ్ అయిపోయింది, నువ్వు తాకుతాను అంటే. చే
మరి నీ అందం ఖరాబ్ అయింది అంటారు, నువ్వే అందగత్తవా
ముసలోడా, నా దండగత్తే ప్రపంచంలో యుగలోకం జగలోకం వచ్చ మానవలోకం ధరతి దాపార కళ్ళ కలియుగం నాలుగు రాజ్యాలు నవగుండు, నాలుగు రాజ్యాల నవగొండ భూములు భారత రాజ్యం బారా 12 ఏమిడ చూసిన నా అందగత్తె పుట్టలే. ఆ పరమేశ్వరి భార్య పార్వతమ్మే లేదు నా అంతందం, బ్రహ్మదేవుని భార్య సరస్వతి లేదు నా అంతందం, విష్ణుదేవుని భార్య లక్ష్మీదేవి లేదు నా అంతందం.
ప్రపంచం మీద?
యమలోక పట్ట పరిపాలన చేస్తావాడు యమధర్మరాజు, యమధర్మరాజు భార్య అమ్మవారి శ్యామలాదేవి, శ్యామలదేవి లేదు నా అంత అందం. చచ్చే ముసలోడ, నా దందగత్తె పుట్టలేదు, పుడితే 5 గడియలు బతకలేదు, బతికిరా పురుగుల మల్లెల గజై సచ్చింది.
నువ్వు ఎంత మాట వలిగింది రంబో. నీ అసొంటిదేనట. పచ్చకాయ లైనోడికి ప్రపంచం అంతా పచ్చగానే కనిపిస్తుందట. వాపను చూసుకొని ఎప్పుడు కానీ బలపనుకోరాదు. కడుపులో కసరు చూసుకొని మానవుడు కొవ్వని మురువరాదు. అందం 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 అంటానవే. ఏయ్, ఎన్ని రోజులకున్నా అందం అందరి పాలు, మనసు ఒక్కరి పాలు. నచ్చినోడికి ఇచ్చిన చాలు, కోరినోడు కొంగ వచ్చిన చాలు, మనసు మందిరున్నా చాలు. అందం అందం అంటాను. ఎన్ని రోజులకున్నా ఈ అందం చూసుకొని ముడతాను. 3 నాళ్ళ మురికి చెత్తను చూసుకొని మురువకురా. ఎన్ని రోజులకున్నా మట్టి పాలు కాక తప్పది. నీ అందం అంటానవే. దేవలోకంలో పార్వతి లేదు, లక్ష్మీదేవి లేదు, సరస్వతి లేదు, శ్యామలదేవి లేదు, శశిదేవి లేదు అన్నావు. అరే నరెత్తిన లోకం మీద ఉన్నది.
ఓ పిల్ల దేవరంబ, నరలోకం మీద ఎవరంట?
కానీ దేవతలల్లనే లేరంటే నరలోకం మీద ఉన్న వాళ్ళు వాళ్ళ పేరు నాకు చెప్పవు
దేవరంబ ఎవరో కాదు
ఆడిదమ్మ కూడా.
అమ్మమ్మ, నీ కాదు కావాలి, మొగోడు కావాలి.
ఆడదైతే దాని అందం ముద్ద కావాలి, మొగోడైతే అరే నాకంటే అందగాడైతే వారితోని ఒక్కరోజు ప్రేమ చేస్తా నేను.
ఎవరో కాదు ఓ పిల్ల దేవరంబ, అగో గజపురి దావిగడిల్లి హస్తినాపురి పట్టణం ఏలేటి వాడు పాండురాజు ధర్మరాజు. అరే రే భీముడు నకల మారాజు పిల్లోడు సాధివరాజు నాలుగో వాడు నకల మారాజు భార్య పొన్నవదేవి గర్భాన పుట్టిల్లు గది గది రాజు ఆడదాని అందం ఇంత ముడతాను నీళ్ళ నీడను చూసుకొని కానీ ఆ రప్పాల రాజు అందముల నీ అందము తన చిటికనే గోరు ఇలువ కూడా కాదు దేవరమ్మ.
శబా ఎవరనుకున్నవి రంభ, పాండవుల వంశోదారుడు పిలగాడు రంపాలుడు అన్ను. కిలకిల కిల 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 కిలా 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 కిల నవ్విందిగా దేవరంభ. తాత పాండవుల పిలగాడ
పాండవుల పిల్లగాడే.
తాత ఒక్క మాట, మరి పాండవుల పిలగాడైతే ఏమి ఎత్తవే రంభ అని అడిగినవు.
పాండవుల పిల్లగాడైతే ఏం చేస్తావు?
తాత ఆ పిల్లగాన్ని తీసుకచ్చుకొని ఇవాళ ఒక్క నైట్కు తనతోటి ప్రేమ ఎత్తే నా సచ్చిన జీవి సర్గమందున. ఆ పిల్లగాడు ఎక్కడున్నాడు తాత?
నేను కాదు, నేను ముసలు అన్ని ఇదివరదాకా వాసన వస్తుందని నా దగ్గర సుట్ట వాసన వస్తుంది రో ముసలోడు అయితే.
కానీ తాత అబ్బ ప్లీజ్ తాతయ్య,
అబ్బో ప్లీజ్ అన్నోళ్ళ నమ్మద్దు, ప్లీజ్ అన్నోళ్ళ దగ్గరనే అంత గలీజ్ ఉంటది.
తాతయ్య ఆ పిల్లగాడు ఎక్కడున్నాడు తాతయ్య?
అబ్బో నీ బురదగిచ్చి నన్ను ఏం చేస్తావు? నీ బురదగిచ్చి వద్దు.
అయ్యా ముసలం దగ్గర ఏమున్నదమ్మా నా దగ్గరికి రా.
ఆ
మా ముసలం దగ్గర ఏమున్నది నా దగ్గరికి రా.
బండగాడిని లేపితే ఎక్కడ తగ్గిందిరా? కానీ రంభ, ఆ రంపాల రాజు ఎక్కడున్నాడు అన్నావు. వీరచక్రపురి పట్నమైన వాడు వీరచక్రపురి మహారాజు వారి యొక్క మలాంతిదేవి కళ్ళ బిడ్డ రూపుకు సక్కన రూపవతిదేవిని లగ్గమొక్కటి ఆడింది. నాలుగొద్దుల నాగవెళ్ళి అత్తే కానీ 7 మీటర్లు రింపుకోకూడదు నాగవెళ్ళ అయ్యేంత వరకని మరి ఊరు బందున అడవి అడవి బందున కట్టిత్తిల్లు ఆనాడు రాస్య భవనం లక్కకోలల మాలు. లక్కకోలల మాలుల ఇద్దరు నూతన దంపతులున్నారు కాదు పిల్లో.
అగో రంభా ఎవరనుకున్నావు? పంది కొక్కును పాత్ర పెడితే దాగుతుంది ఏమో కానీ పాండవులు దాగారే ఓ రంభా. పాండవులు దాగారే ఓ రంభా. తాత పాండవులు దాగరల్లవు.
పాండవులంటే వట్టోళ్ళు సామాన్యులు కాదు. నాగుంబావు కులం ఎలాంటిదో నాగుంబావుల కంటే నిన్ను నాగుంబావు కులం అటువంటి కులం పాండవుల కులం అంటే మరి పెద్దవాడు ధర్మరాజు అంటే పచ్చని పురిని దొక్కి పాపం అంటాడు. కానీ తతిమ్మలు ముగ్గురు, అర్జునుడు నకల మహారాజు, సహదేవుడు సత్యమంతుడే. కానీ భీముడు రెండో వాడు.
భీముడున్నాడు.
అరే రే రే ఒక్కసారి 60 పుట్ల గద లేపి నిన్ను ఒక్క గుద్దు గుద్దుదనే, ఒక్క గుద్దు గుద్దుదనే, ముద్దబడి కంత అయినో కాదు నువ్వు.
ఎందుకే
తాతయ్యా అవో గుద్దుతే ముద్దయిపోతావంటున్నావు తాత. పంచే పాండవులు చూడంగా నేను నెత్తి మీద కొంగేసుకొని పిల్లగాన్ని తీసుకొని నేను రాకపోతే నా పేరు రంభగాదు. పాండవుల బాలము ఏ పాటో, నా బాలం ఏ పాటో ఓ తాత.
ముందు మురిసినమ్మ పండుగ గురించి ఎరగదాటడియా సొంటిదే. నెత్తి మీద కొంగేసుకొని పోయి ఆ పిల్లగాల్ని తీసుకొత్తనల్లు. ఆ పిల్లగాల్ని ఎట్లా తీసుకొత్తవే రంబా?
తాత ఎట్లనుకున్నావు?
నాకు అత్తయ్య
నాకు వస్తాయి
ఏంటి పుట్టంగా నేర్చిన పుట్టం
తాత ఏమనుకున్నావు? పుట్టంగా నేర్చిన పుట్టడు మంత్రాలు, పుట్టంగా నేర్చిన లక్ష కోటి మంత్రాలు.
నాకు ఊదుడత్తాది ఓ తాత.
ఊదురత్తదల్లవు కానీ పిల్ల ఊదుడు గానికి బాధుడు అల్లు అల్లు బాధుడు గాడు మొగోడాట.
తాత నేను దండి దాన్ని ఓ తాత.
ఆడదాన్ని అడ్డబట్ట కట్టినా అని నన్ను సిల్లంచలేకు తాత. ఐదుగురు పంచ పాండవుల కంటే నేను దండి దాన్ని అన్నావు కానీ దండోనికి మిట్టెడు మొగోడు ఉంటాడమ్మా.
తాత
పోతాను కానీ మరి నాకేం లాభం అని ఇప్పుడు ఇవన్నీ చెప్పలేదారా?
నాకే అన్నా.
రెండు కొట్లాడతాడు మూడు నచ్చరాదు అంటాను.
మళ్ళీ అవుతుంది. ఆయన మందరికి పోతుంది.
మరి వాడు ఎందుకు రావాలి?
మందరికి
కట్టి నా కొడతావా?
ఏ మాట
ముసలోని నువ్వు అట్లా అంటారా? మేము వయసు వాళ్ళం, మాకేమన్నా ఉంటుందా అని అడుగుతారు గంతే తప్ప మేము అసోటోళ్ళం కాదు.
ఉన్న కాడికి ఒంటరి తిన్న పందికొక్కున్నట్టున్నాడు. దగ్గరికి బిగ్గర్రా మళ్ళీ కుదేసి కుదేసి జాకి దొరికినట్టు.
ఉండాలి ఉండాలి
ఇవో నీకు ఇష్టం కావాలా, నేనేం చెయ్యా?
ఉండాలి ఉండాలి.
నాకైతే నచ్చే.
నాకైతే నువ్వైతే ఓకే, నువ్వైతే నాకు ఓకే.
నా మర్యాద
అబ్బో అద్దు.
నా మర్యాదకు అవుతుంది మళ్ళా.
కానీ అగో అప్పుడు అనుకున్నది దేవరమ్మ, అబ్బా ఈ నారదుడు చూడు కదవంటి కనుకనేమి ప్రేమ అంటే తెలవని రంభకు చూడు మగవాని మీద ప్రేమల వశ కొలిపిండు. అబ్బా నాకంటే అందమైన వనితాట, అందమైన వరడాట. అరే వాడు ఎట్లా ఉన్నాడో చూడాలనుకున్నది రంభ. నేను ఇట్లా వెళ్ళిపోతే నేను అందరికి ఎరికే దేవతలకు వైరు రంభ. రంభ లేని దేవతలు ఉండరు, దేవతలు లేని రంభ ఉండవోదు. నేను ఈ రూపం మీద పోయి పిల్లగాన్ని తీసుకొని వచ్చే నిజంగా రంభే వచ్చి ఎత్తుకొని పోయిందంటారు. అనుకున్న రంభ కాదు రమ్మ.
అందుకని ఎలా నెడివేడికి వస్తాడు తీసిన దొరకదు.
మెత్తదే పోతున్నా రాగా.
కానీ
మరి అప్పుడు అనుకున్నది రంభ, నేను గిట్ల వెళ్ళిపోతే వాడు నాకు దొరుకుతాడా అనుకున్నది దేవరమ్మ. కానాడు పుట్టి నేర్చింది పుట్టిన మంత్రాలు, పుట్టక నేర్చింది లక్ష కోటి మంత్రాలు. వరే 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 అంత దండిరా దేవరమ్మరా, రూపులు కూడా పాట మారేనా, రూపులు కూడా మళ్ళీ పాట మారేనా. కూడా పాట మారేనా, చంద్రవ్య కూర ఉన్నది. ఒరి అత్తమునల్లా తీరే కట్టినా, అత్తమునల్లా రైకే దొడిగా, అంత దండి దేవరమ్మ. ఎలమంటే గొప్ప సేన, ఎలమంటే గొప్ప సేన, అంత దండి దేవరమ్మ కాదు నవ్వు. ఒరి అడ్డడిక వారు వస్తా ఉన్నదా, అడ్డడిక వారు వస్తా ఉన్నది. ముట్టి కూడానే అల్లా పట్టేనా, మరణక వారు వస్తా ఉన్నది. ముట్టి కూడానే మరపా పట్టేనా, కుంచడక వారు వస్తా ఉన్నది. గుట్టి కూడా కుదిరిగా పట్టేనా, ఎరకలు చేసావు రమ్మ కట్టావట్టేనా, ఎరకలు చేసావు రమ్మ కట్టావట్టేనా. ఎంత దూరమైన చీరలు కోసి నాకు
ఎదురు ఎదురే
మరి ఎంత దండి దేవరమ్మారా, ఎవరి మాట మాటలంటాది.
బాబా మెల్లిగా ఎదురేసుకో. అరే ముడి పడుతుందమ్మా, ఎదురేసుకో. ఓ రౌతు పెట్టుకో, ఎదురేసుకో, ఈ రౌతు పెట్టుకో. ముడి అంటే ముడి కట్టుకుంటున్నావా? నీ గోజు కట్టుకుంటాడు.
వీని పెళ్ళం కట్టింది సదల బతుకమ్మ నాడు ఇట్లే అంది అందని చీర తెస్తే నులకదారం కట్టుకున్నది. పోయి బతుకమ్మ కోలటానికి వంగితే చీర ఊసిపోయింది.
మళ్ళీ పట్టుకోపోయినా మళ్ళీ చెప్తే
ఇచ్చేది లేదు. లగమిందే లగమిందే ఇంటి ఊరికి వచ్చింది. వీడు పోయి బతుకమ్మ వేసి వచ్చిండు చర్ర. వీడు మనిషి అట.
ఆనాడు దేవరమ్మ మరి కానాడు చూడు ఎరకలు ఏ సమయం రమ్మ అంత దండి దేవరమ్మ రమ్మారా.
ఆనాడు దేవరంబ బయలుదేరి ఆనాడు ఏడకే వస్తుంది రంబో. అదే గనాడు తెచ్చిన ఆ రంబ బయలుదేరి ఓ గటవంటి కనుకనే ఆ ఢిల్లీ పట్టము తువ్వలు పట్టుకొని
చిచ్చిన చిచ్చిన చిచ్చిన
లింగన్న.
అరే
వాళ్ళకు నెట్ చేసుకుంటారు కొందరు.
అరే ఢిల్లీ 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 ఆడికెళ్ళి రంబాడిల్లమ్మ నాగులో ఏడు గంటలమ్మ గట్టెల్ల నాగులో ఆడికెళ్ళి రంబాడిల్లమ్మ నాగులో
చూసిపోతుంది, ఇచ్చేది పోతుంది నడి రోడ్డు మీద. నిమ్మలంగా జాగ్రత్త, రౌతు వద్దన్నావు, రోజు చూసిపోతుంది, ఆగం శివరాత్రి అవుతావు.
అందరికి
ఎదురుగడ్డలకే డిల్లమ్మ నాగులో. లాంజ కొడుకు చూడు, కొత్తగా దేవుడు వచ్చిన వాళ్ళు ఎగిరినట్టు ఎగురుతుంది.
ఆకు దొరకనా? దొరకదాకా తిప్పలాగా దొరికితే చిక్కింది.
వాళ్ళకు పట్నం గిట్ల పెట్టినారు ఏరక పోయి గోడలో తగులుతారు.
మళ్ళీ అక్కడి నుంచి
ఆడికెళ్ళి చూడు డిల్లమ్మ నాగులో ఏడు గంటలమ్మ గట్టెల్ల నాగులో.
నూలుకుంటారు
మంచి ఊతనే రారా
నీ ఊడికేంద్రా బంది పోసావా కాడ గొర్రె పిల్ల తెరిపిస్తారు చూడు గట్లే మళ్ళీ
జ్వరం వచ్చినట్టు అవుతాను బాణానికి.
అట్ల కొంత తీరం డిల్లమ్మ నాగులో. జాదిరి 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 ఓయమ్మ జాదిరి జాదిరి
బండి కొట్టాడు కొడతాడు.
రార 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 దేవరంబ. అరే ఏడికొచ్చిందయ్యా? ఢిల్లీ పట్టణం పొలిమేర సరద్దు కాడికి వచ్చింది. అరే మరి ఆ తాత ఏమన్నాడు? రంబలక్క ఒక్కటయింది కానీ నాగవెల్లి కానీ తెల్లారితే నాగవెల్లి ఆ పిల్లగాడు నీకు దొరకడు. ఆ లక్క కూరల మాల లోపల ఉన్నారు. మరి వేనాడు ఇద్దరు పిల్లలు అన్నప్పుడు అగో లక్క కూరల మాల కాడికి వచ్చింది. మరి నేను గిట్ల పోతే వారు నాకు దొరుకుతారా, రమ్మని నన్ను పిలుస్తారు అనుకున్నది రంభ. మాల ముందట చూడు, ఓ ఓరయ్యా, ఓ వచ్చి తీరకాల నేను మరిదినే కొమ్మ, భూమి ఆకాశము పుట్టక ముందు పెరగక ముందు, భూమి ఆకాశము పుట్టక ముందు పెరగక ముందు, ఈ యొక్క అప్పుడు మీరా జన్మించినాను, నేను జన్మించినాను. ఎలువల్ల గర్భాన నేను పుట్టినా, ఇక నేను పెరిగినా. తల్లిదండ్రి నామంబు నాకెరకలేదు, నామం పేరేదు. సావు తంగెల పెళ్లి తల్లి గారిల్లు మా అత్త గారిల్లు, మా అత్త ఎల మంచి మామ చేసేలు నా మొగడు చూడప్ప, మా అత్త ఎల మంచి మామ చేసేలు నా మొగడు చూడప్ప. పెరుమిటి చూడప్ప పేరు నాచారి దేవి నాచారి, నా కొడుకు కస్తూరి బిడ్డ పాపమ్మ బిడ్డ పాపమ్మ చుట్టూ ఎరకడిగే వారారు ఎవరు లేరమ్మో రమ్మురారమ్మ, వారారు ఎవరు లేరమ్మా రమ్మురారమ్మ. ఆనాడు చూడు
నేను బాధలున్నా బాగా కట్టనున్నా నాకు ఎరక చెప్పరాదు.
కంద కంద
ఏమైంది
ఆనా మంచుకుంటలేదు, నువ్వు చెప్పరాదు, ఎరక చెప్పరాదు.
ఏమైందిరా బొర్రలు?
గుంజుతానాయి గుంజుతానాయి గుంజుతా,
ఎట్లా
ఏంటి అని గుంజేది
రెక్కలు బాగా గుంజుతానాయి గుంజుతానాయి. ఎరక చెప్పరా నాకు. పాపం దాగుద్దా? పాపం అస్సలుగా దాగబడితే దాగది. చూసినా సొత్తలే వాళ్ళ పాపం ఆగది.
ఎరకడిగే వారారు ఎవరు లేరమ్మా ఉన్నది ఉన్నట్టు.
ఇద్దరం ఉన్నాం. ఆడు ఎంకులు ఇటు ఇద్దరం ఉన్నాం. ఆయన బాధ ఆయనకున్నది, నా బాధ నాకు. మనం చూస్తున్నా ఏం లేరు అందుకు అంతే. ఆయన బాధ చూడు, నా బాధ చూడు. మొదలు ఆయన చూడు, వెనక సిరిన అది చూడు. నీ సొమ్ము ఏమి, నీ కట్టం ఏమి ఉంచుకో. దోసిన కాడికి ఆయన ఇస్తాడు, నా దోసిన కాడికి నేను ఇస్తా. కానీ ఉన్నాయా సంచిలా? ఉన్నట్టే ఉన్నట్టు సంచిలో అయితే ఏమి లేవు. అట్లేనా? ఏం చేస్తే ఎంకులు చేసినా నేనే పెడతానే ఎంకులు. హైదరాబాద్ వేసుకొచ్చుకో. ఇప్పుడు కట్టమే కట్టం చెప్పడానికి వచ్చే నీ దగ్గర లేదా, నా దగ్గర లేదా? ఏం లేదు, మంచిగా మహారాజు ముంగడ ఊళ్ళో పెట్టుకో, మంచిగా కూర్చున్నాయి. ఏం లేదు. చెప్పరాదా మళ్ళీ వచ్చి నడుస్తావు. ఓ తల్లి అలవాటుదా అదిరా
ఎనకడిగే వారాలు ఎవరు లేరమ్మా
ఇద్దరు ముంగట్టే ఉన్నామమ్మా, వెనకలేము.
తిరగ ముందుకు తీపి, దిగక ముందుకు లోతు. బాయి గడ్డ మీద నిలబడి బాయి రవు చేసి ఎన్ని నీళ్ళు ఎన్ని వదనాల నీళ్లున్నాయని లెక్కించి చెప్తారు. మాను ముందనగా.